Megastar Chiranjeevi ప్రధాన పాత్రలో వస్తున్న విశ్వంభర సినిమా టాలీవుడ్ చరిత్రలో ఒక అరుదైన ప్రయోగాత్మక ప్రాజెక్ట్గా రూపుదిద్దుకుంటోంది. ఆధ్యాత్మికత, కాస్మిక్ ఫాంటసీ, యాక్షన్ ఎలిమెంట్స్ అన్నిటినీ ఒకే కథలో మిళితం చేస్తూ ప్రేక్షకులను కొత్త లోకంలోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్న ఈ సినిమా మొదట 2025 జనవరిలో విడుదల కావాల్సింది. అయితే భారీ స్థాయి విజువల్ ఎఫెక్ట్స్ కారణంగా సినిమా పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. అయితే లేటెస్ట్ ఇంటర్వ్యూలో డైరెక్టర్ వశిష్ఠ చెప్పింది ఏంటంటే, విశ్వంభరాను సెప్టెంబర్ లేదా అక్టోబర్ 2025లో విడుదల చేయాలని టీం లక్ష్యంగా పెట్టుకుందట. అలాగే ప్రస్తుతం 80% విఎఫ్ఎక్స్ వర్క్ పూర్తి కాగా మిగిలిన భాగాన్ని ముగించేందుకు టీం కృషి చేస్తోంది. ఇక కథ విషయానికి వస్తే మన పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం 7 7 కలిపి 14 లోకాలు ఉంటాయి. కానీ ఈ సినిమాలో, ఈ చిత్రంలో రచయితలు సృష్టించిన 15వ లోకం సత్యలోకం కథకు ప్రధాన నేపథ్యంగా నిలుస్తుంది ఈ పాత్ర. విశ్వంభరాలో చిరంజీవి పోషిస్తున్న పాత్రకు సంబంధించిన కీలక అప్డేట్ ను యూనిట్ ప్రకటించింది. ఇందులో ముందుగా చెప్పిన విధంగా సరికొత్త సత్యలోకాన్ని డైరెక్టర్ అద్భుతంగా సృష్టించాడు. ఈ లోకంలో దైవిక శక్తులు ఉంటాయి. అయితే చిరంజీవి భూలోకానికి సత్యలోకానికి మధ్య వారధిగా నిలిచే క్యారెక్టర్లో వైవిధ్యంగా కనిపించబోతున్నాడు. అంటే ఆయన భూలోకంలో ఉన్నప్పుడు మానవీయ శక్తులను, దైవలోకంలో ఉన్నప్పుడు దైవిక శక్తులను కలిగి ఉంటాడు. ఈ రెండు శక్తులు ఒకే మనిషిలో ఉన్నప్పుడు ఆ మనిషి ఎదుర్కొనే సవాళ్లు, ఎదురయ్యే సవాళ్లు ఈ విశ్వంభర అన్నమాట. డైరెక్టర్ వశిష్ఠ చెప్పినట్లుగా ఇది కేవలం ఫ్యాంటసీ యాక్షన్ మూవీ కాదు, అస్తిత్వాన్ని నిజాన్ని వెతికే ఆత్మయాత్ర కూడా. కథ ప్రకారం కథానాయిక ఆ సత్యలోకంలో చిక్కుకుపోతోంది. ఆమెను రక్షించేందుకు కథానాయకుడు ఆ లోకాల్లో ప్రయాణించే ధైర్యాన్ని చూపిస్తూ మనిషి శక్తి ఎంతవరకు వెళుతుందో చూపించబోతున్నాడు. చిరంజీవి తన కెరీర్లో ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేసినా విశ్వంభరాలో కనిపించబోయే లుక్, అలాగే నటన, భావోద్వేగ సీన్లు ఇప్పటి వరకు ఎక్కడా చూడనివి అని వశిష్ఠ స్పష్టం చేశారు. సాంప్రదాయాలకు ఆధునికతను మేళవించి భారీ కాస్ట్యూమ్స్, విభిన్నమైన డిజైన్లు, అంతర్జాతీయ ప్రమాణాల్లో విఎఫ్ఎక్స్ సహాయంతో రూపొందుతున్న ఈ సినిమా ఒక విజువల్ ఫీస్ట్ గా నిలవబోతోంది. ఈ సినిమాకు పనిచేస్తున్న గ్రాఫిక్స్ స్టూడియోలు కల్కి 2898 AD, super man 2025 లాంటి బడా ప్రాజెక్టులకు పనిచేసిన వారు. వశిష్ఠ చెప్పినట్లుగా మా కలల్ని మేమే స్క్రీన్ మీద చూస్తున్నామంటే అది విజువల్స్ వల్లే అని ఆయన చెప్పారు. సినిమా రిలీజ్ ఆలస్యమైన దర్శకుడు టీం నాణ్యతపై కాంప్రమైజ్ చేయకుండా నిర్మాణాన్ని ముందుకు నడిపించడం ప్రశంసనీయం. మనకిష్టమైన కథ చెబితే చాలదు, త్వరగా కాకపోయినా సరే బాగా చేయాలి అన్నది టీం దృక్పథం. అంతేకాదు, ఈ సినిమా రిలీజ్ కోసం వినాయక చవితి లేదా దసరా సమయంలో టీజర్ విడుదల చేసే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఆ తర్వాత మేకింగ్ వీడియోలు, బిగ్ స్కేల్ ప్రమోషన్ ప్లాన్ లో భాగంగా మాస్ ఆడియన్స్ కి టచ్ అయ్యేలా భారీ స్ట్రాటజీతో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిసింది. ఇక సినిమా కథలో చూపించబోయే వేదాంత భావనలు, పౌరాణిక ప్రపంచ నిర్మాణం, అలాగే శక్తివంతమైన డైలాగ్స్ ఇవన్నీ కూడా చిరంజీవి పాత్రలోకి ఎలా కలిసిపోతాయో చూడాలనిపిస్తోంది. గతంలో ఆయన చేసిన అంజీ లాంటి సినిమాలు మెటాఫిజికల్ కాన్సెప్ట్స్ కలిగినవే అయినా ఇప్పుడు ఉన్న టెక్నాలజీ, కథా దృక్పథం, నిర్మాణ విలువలు అన్నిటితో విశ్వంభర రేంజ్ వేరేలా ఉంటుంది. అభిమానులు, ట్రేడ్ వర్గాలు కూడా ఇదే చెబుతున్నాయి. ఈ సినిమా సక్సెస్ అయితే తెలుగు సినిమాకు సోషియో ఫ్యాంటసీ అనే శైలిలో కొత్త చాప్టర్ మొదలవుతోంది. హాలీవుడ్ లో డాక్టర్ స్ట్రేంజ్, థోర్ వంటి సినిమాలు మాయా ప్రపంచాలని కళ్ళ ముందు చూపించినట్లే విశ్వంభర కూడా మన పురాణాల ఆధారంగా భావోద్వేగాల కలబోతతో మనకు నమ్మదగిన ఒక ఫ్యాంటసీ ప్రపంచాన్ని అందించబోతోంది. అన్ని విధాలా సినిమా నిర్మాణం తుది దశకు చేరుకోవడంతో విడుదల తేదీ ప్రకటనకు టీం రాబోయే కొన్ని వారాల్లో ప్రకటించే అవకాశం ఉంది. ఈ సినిమా రూపంలో టాలీవుడ్ మరో విజువల్ అద్భుతాన్ని పొందబోతోంది. ఎమోషన్, విజువల్స్, మైథాలజీ ఇవన్నీ కలిపి చిరంజీవి కెరీర్లో మరో మైలురాయిగా నిలవనుందన్నది ఖాయంగా కనిపిస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.